ఇంకోటి తీసుకో కొబ్బరికాయలు. ఇంట్లో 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 ఇంట్లో. అక్షింతలు అవి.
బాబా ఇద్దరు.
కట్ చేసే.
రెండు మూడు కొబ్బరికాయలు సరిపోతుంది, సరిపోతుంది.
లోపల ఉండాలి.
మొన్ననే పలకరించాను, మీరేనమ్మా అని మర్చిపోయా.
Right, right, right.
మొన్ననే పలకరించాను, మీరేనమ్మా అని మర్చిపోయా.
Right, right, right.
అందరూ అన్న, అందరూ. ఓకే.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పంటకుర్దు గ్రామంలో ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల ప్రాంగణానికి సమీపంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పేరుతో నిజంగానే మందిరం, దేవాలయం, స్కూలు, ఆసుపత్రి ఈ మూడు కనీసం గ్రామానికి కావాల్సిన ప్రాథమిక అవసరాలు. దాంట్లో ముఖ్యంగా ఈ పల్లె దవాఖానా పేరుతోటి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది సముచితం, సమంజసం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. మాజీ సర్పంచ్ వీరన్న గారు, మా యువ నాయకుడు సాయి పటేల్ గారు, వీరి ఆధ్వర్యంలో ముఖ్యంగా చొరవ తీసుకొని ఇంత మంచి బృహత్తర కార్యక్రమం ఇది చేపట్టడం అనేది, దీనికి ముఖ్య అతిథిగా మరి డాక్టరు అదే మా గారు, అలాగే మా మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు గారు, మరి ఇలాగే మా వైస్ చైర్మన్ అయినటువంటి పిఎస్సిఎస్ రమేష్ గౌడ్ గారు, అలాగే అనేక మంది గ్రామస్తులు, పెద్దలు, ముఖ్యులు, సోదరీమణులందరూ కూడా హాజరైనటువంటి సందర్భంలో ఈ పంటకుర్దు గ్రామానికి దశాబ్దాల కాలం నాటి కల ఈరోజు నెరవేరింది అని అనిపిస్తూ ఉంది. ఒక శాశ్వత భవనంలో పల్లె దవాఖానా రావడం, అప్పుడు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ పంటకుర్దులో ఉన్నా కూడా నేను చొరవ తీసుకొని, అప్పుడు కాశీరామ్ గారు సర్పంచ్ ఉండగా, రామారావు ఉప సర్పంచ్ ఉండగా నేను చొరవ తీసుకొని ఇక్కడ ప్రాథమిక పాఠశాల తీసుకురావడం జరిగింది. అట్లాగే అదే ప్రాథమిక పాఠశాలకు అనుసంధానంగా ఇక్కడ పల్లె దవాఖానా రావడం అనేది ఇన్నాళ్ళి దశాబ్దాల కల నెరవేరింది అనేది నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. నిన్న సాయి పటేల్ గారు ఆహ్వానించిన తర్వాత నేను అందుబాటులో లేనప్పటికీ కరీంనగర్లో ఉండి, కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా పంటకుర్దుకి ఇప్పుడే ఈ కార్యక్రమానికి రావడం అనేది ఇక దానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చానో, ఎంత ముఖ్యమైనటువంటి విషయం అనుకుని భావించానో మీ అందరికీ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రతి వారికి కావాల్సింది విద్య, వైద్యం, ఈ రెండు చాలా ప్రాథమికమైనటువంటి అవసరాలు. ఇంకొకటి మందిరం, ప్రశాంతత కల్పించేటువంటిది. అట్లాగే మరి ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మందిరం పేరుతోటి రావడం అనేది ఎంత స్కూల్ కానీ, గుడి కానీ, ఆసుపత్రి కానీ ఎంత ప్రశాంతతనివ్వాలి అంటే అంత ప్రశాంతతనివ్వాలి. ఆసుపత్రికి రావాలని ఎవరు కోరుకోకూడదు, కానీ కనీసమైనటువంటి ప్రాథమిక ఆరోగ్య సూచనలు చేయడానికైనా కానీ ఈ సిస్టర్స్ కూడా గ్రామంలో డే అండ్ నైట్ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే అందరికీ అందుబాటులో చిన్న గర్భిణీ స్త్రీలకు కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, సౌకర్యాలు కానీ, వాళ్ళకి ఉన్నటువంటి సాంకేతిక సూచనలు కానీ ఇవ్వడం, డాక్టర్స్ సలహాలు తీసుకుని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇంత పెద్ద గ్రామం అయినప్పటికీ రెండు పంచాయతీలు ఒక జంట కౌలులాగా, హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల్లాగా ఇక్కడ పంటకూరదు క్యాంపు, ఇక్కడ పంటకూరదు గ్రామం అనుసంధానంగా ఉన్నటువంటి ఈ సొసైటీ ఈ ఉమ్మడిగా ఉన్నప్పటికీ కూడా రెండు గ్రామ పంచాయతీల మధ్యన ఇది ఏర్పాటు కావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా యోగాకి కానీ ఆరోగ్యానికి కానీ కేంద్ర ప్రభుత్వం స్థాయిలో కూడా ఎంతో ప్రాధాన్యతనివ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే రోగం వచ్చిన తర్వాత ఆసుపత్రికి వెళ్ళడం కాదు, రోగం రాకముందే ప్రికాషనరీగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి అన్ని గ్రామంలో ఇటువంటి అవసరాలు తీరుస్తూ ఉంటారు. ఆర్ఎంపీ డాక్టర్లు కొంత అవసరాలు తీర్చినప్పటికీ కూడా సరిపోవట్లేదు. అయితే ఈ ప్రాథమికంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఈ సదుపాయం అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఇక ప్రజలకు కూడా చాలా చూస్తున్నాం. కర్ణాటకలో కూడా ఎంతోమంది హృద్రోగంతో అంటే హార్ట్ అటాక్స్ తోటి చనిపోవడం అనేది వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత అనేది అపోహలు కూడా కలుగుతూ ఉన్నాయి. అది కాదు అని మరి ఖండిస్తూ ఉన్నారు ఒకవైపున కర్ణాటక ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. ఇక్కడ రాష్ట్రంలో కూడా ఏ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఆరోగ్యానికి విద్యకి కూడా రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుంది అనేటువంటి భావన అయితే కల్పిస్తూ ఉన్నారు. మరి మౌఖికంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలు కూడా దాన్ని ఇంకా అభివృద్ధి చేసి దానికి ప్రాధాన్యతనిచ్చి ఇంకా ఇతోధికంగా నిధులు ఇచ్చి ఏదైనా కానీ ఇంకా డెవలప్ చేయాల్సినటువంటి అవసరము ఉంది అనేటువంటిది నా భావన. ముఖ్యంగా విద్య, వైద్యం ఈ రెండింటిని కూడా ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో బాగుంటాయో ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అనేటువంటిది నా భావనతోటి ఈ ఏర్పాటు చేసినటువంటి గ్రామస్తులకి, పెద్దలకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Okay sir.